అందరికీ శుభోదయం అండి. ఇక్కడ చూపించేవి వాము మిరపకాయలు అండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, ఈ విధానం ఎలా కలపాలి ఏంటి అనేది. ఈ వీడియోలో ఆ లింక్ పెడతానండి. ఆ బేసిక్ ప్రొసీజర్ అంతా మీరు చూడాలనుకుంటే ఆ వీడియో లింక్లో చూడొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ మిరపకాయలు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఇలాంటి మిరపకాయలు చాలా బాగుంటాయండి. కొంచెం కారం తక్కువగా ఉండి కొంచెం పొట్టిగా ఉంటాయి, గుండుగా ఉంటాయి అన్నమాట. అవి మధ్యలో ఇలా మన గంటు పెట్టుకుని వాము ఉప్పు కలిపేసి ఒక రాత్రి ఊరనివ్వాలన్నమాట. ఊరనిచ్చిన తర్వాత ఇలా చక్కగా డాబా మీద మంచి ఎండలో ఒక కాటన్ క్లాత్ మీద ఇలా మంచం వేసామండి. పైన వేసి దాని మీద ఆరబెట్టేసుకోవాలి. ఈ రోజంతా ఎండలో ఎండుతాయి అన్నమాట. కాకపోతే కొంచెం ఇదేంటంటే నేను పెట్టిన తర్వాత ఈ 2-3 రోజులు వర్షాలు వస్తాయని చెప్పినని చెప్పారు న్యూస్లో. కాకపోతే పగలంతా కొంచెం ఒక హాఫ్ డే మబ్బు మబ్బుగానే ఉంది, ఒక హాఫ్ డే ఎండ వచ్చిందనమాట. ఇవి ఈ వాము మిరపకాయలు అవడం వల్లనే ఇవి చాలా ఫాస్ట్గా ఎండిపోయినాయండి. ఇదే మనం చల్ల మిరపకాయలు లేదా ఈ చింతకాయ నీళ్ళల్లో వేస్తే, నీళ్ళల్లో వేసామంటే అవి ఎక్కువ నానతాయి కదా, సో అవి ఎండడం కష్టమవుతుంది. అందువల్ల కాస్త ఈ మబ్బు మబ్బుగా ఉన్న వాతావరణంలో కూడా మంచిగా ఎండిపోయి మనకి చేతికి వచ్చినాయంటే ఈ వాము మిరపకాయలు అవడం వల్ల అనమాట. ఈ విధంగా ఎండబెట్టి దీనికి మస్కిటో నెట్ ఉంది మా దగ్గర, అది వేసేసాము. ఈ పచ్చిమిరపకాయలు చూడండి, ఇలాంటి మిరపకాయలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి దాదాపుగా ఒక 4 కేజీల మిరపకాయలండి. ఇవి చూడండి, కొంచెం వాటర్ వచ్చింది అంతే. ఓవర్ నైట్ అది ఊరబెట్టడం వల్ల ఉప్పు కలుపంగానే తడుస్తుంది, ఆ తడి అది వచ్చింది, ఆ కాస్త వాటర్ లాగా వచ్చింది. ఇవి సాయంత్రం దాకా ఎండినాయి కదా, ఆ ఎండినవి మళ్ళీ దానిలో వేసేసారు. వేసి పైకి కిందకి మనం తిప్పాలన్నమాట. తిప్పితే ఏంటంటే ఆ కాస్త వాటర్ దానికే పట్టి అసలు కొంచెం కూడా వృధా పోదు. ఈ విధంగా చేయడం జరిగింది. ఇది మా గేటెడ్ కమ్యూనిటీలో సోలార్ ప్యానల్స్ ఫిక్స్ చేశారండి ఈ మధ్యనే. ఫ్యూచర్లో న్యాచురల్గా కరెంటు మనకి ఉత్పత్తి చాలా బాగుంటుంది, న్యాచురల్ వేస్లో మనం తెచ్చుకోవచ్చు అని ఈ సోలార్ ప్యానల్స్ అన్నీ ఫిక్స్ చేశారనమాట. తర్వాత ఇలా ఒక మస్కిటో నెట్ తీసుకున్నాము. అది వేసేసామంటే ఇంకా ఎంత గాలి రాని ఏది కానీ డిస్టర్బ్ అవుతుంది అనమాట అసలు. ఈ విధంగా చక్కగా ఎండిన మిరపకాయలు చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది సింపుల్ విధానంగా చాలా బాగుందన్నమాట అసలు. ఇది మనం అంటే బాగా నానిన మిరపకాయలు ఎండాలి అంటే ఒక 4 రోజులు ఖచ్చితంగా పడుతుంది. ఇవి 2 రోజుల్లో తయారైపోతాయండి. 2 రోజుల్లో తయారైపోతాయి. రుచి కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. తర్వాత మనం వాము ఉప్పు వేసాం కదండి, ఇది బాగా ఎండిపోయిన తర్వాత అదంతా కొంచెం వాము అంతా రాలిపోయినట్టు అవుతుంది. అది మనం ఏమీ పారేయక్కర్లేదండి. అది ఈ మిరపకాయలన్నీ చక్కగా దులిపి ఓ డబ్బాలో పెట్టేసుకుని, ఈ వాము మిగిలింది కదండి, అది ఒక డబ్బాలో వేసుకుంటే మనం వాము మజ్జిగలో వేసుకున్నప్పుడు వాము మజ్జిగ చేస్తాం కదా, ఆ మజ్జిగలో వేసుకోవచ్చు. లేదా మిరపకాయ బజ్జీలు చేసినప్పుడు వాము పెడతాం కదా, అట్లా వాడుకోవచ్చండి అది. సో ఇందులో వేస్ట్ పోయేది అసలు లేదనమాట. ఇప్పుడు చూడండి, ఇది రెండో రోజు గలగల్లాడుతూ ఎండిపోయినాయి. అది ఏంటి, హాఫ్ డే కాస్త మబ్బు మబ్బుగా ఉంటూ కూడా ఆ వచ్చిన 3 గంటలు 4 గంటల ఎండకే మంచి గలగల్లాడుతూ వచ్చేసినాయండి. చాలా చాలా బాగా ఎండిపోయినాయి. కాకపోతే నేను ఇంకా ఓపెన్గానే పెట్టా, ఎందుకంటే కొంచెం మబ్బు వచ్చింది కదా. సో మంచి ఎండ వచ్చినప్పుడు ఒకసారి ఎండబెట్టేసి లోపల పెడదామని. బట్ ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి ఇవి. So thank you very much for watching my video అండి. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే please like and subscribe. Thank you.